అదరొద్దు, బెదరొద్దు. హైదరాబాద్కు చెందిన ఓ యువతికి సమీప బంధువుతో పెళ్లి నిశ్చయమైంది. అతడి ప్రవర్తన బాగాలేదని తెలుసుకుని వివాహం రద్దు చేసుకుంది. కక్ష పెంచుకున్న నిందితుడు ఆమె ఫోటోలను అసభ్యంగా మార్చి వేధింపులు మొదలుపెట్టాడు. పరువు పోతుందనే ఉద్దేశంతో బాధితురాలు ఆ బాధను మౌనంగా భరించింది. సికింద్రాబాద్కు చెందిన యువతికి స్నాప్ చాట్లో పరిచయమైన ఓ యువకుడు చనువుగా ఉన్న సమయంలో వీడియోలు సేకరించాడు. వాటిని సామాజిక మాధ్యమాల్లో పెడతానని బెదిరించి లక్షల్లో వసూలు చేశాడు. సరదాగా దిగిన ఫోటో అకస్మాత్తుగా అసభ్యంగా మారితే కుటుంబ పరువు పోతుందనో, నిందితుల బెదిరింపులకు భయపడో ఎందరో మహిళలు మౌనం వహిస్తున్నారు. ఈ పరిస్థితులను ఎదుర్కోవడం ఎలా? ఎప్పుడో సామాజిక మాధ్యమాల్లో పెట్టిన ఫోటో అకస్మాత్తుగా నగ్నంగా మారి పోర్న్ వెబ్సైట్లలో కనిపిస్తుంది. బస్టాపులో నిల్చున్నప్పుడు, మార్కెట్లో నడుస్తున్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు తీసిన వీడియోలు, ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారతాయి. స్నేహితుడితో ఏకాంతంగా ఉన్న ఫోటో, వీడియో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చక్కర్లు కొడుతుంది. వీటికి తోడు డీప్ ఫేక్తో ఫోటోలను అసభ్యంగా మారుస్తున్న ఘటనలు తరచూ వెలుగులోకి వస్తున్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేస్తే తమ పరువు పోతుందనే ఉద్దేశంతో లోలోపల కుమిలిపోతుంటారు. కనీసం తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు చెప్పకుండా వేదన అనుభవిస్తుంటారు. కొందరు ఒత్తిడికి గురై ఆత్మహత్యలకు యత్నిస్తుంటారు. ఇలాంటి పరిస్థితులు ఎదురైతే బాధితులు అధైర్యపడకుండా ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. ఫోటోలు, వీడియోలను తొలగిస్తామని, ముందుగా ఫిర్యాదుదారుల వివరాలు బయటపడవని భరోసా. ఫిర్యాదు చేసేదిలా బాధితులు డయల్ ఒకటి సున్నా సున్నా లేదా టోల్ ఫ్రీ నంబరు ఒకటి తొమ్మిది మూడు సున్నా, స్థానిక పోలీస్ స్టేషన్లు, cyber క్రైమ్ ఠాణాల్లో ఫిర్యాదు చేయొచ్చు. షీటీమ్స్ను ఆశ్రయిస్తే బాధితులకు ఇబ్బంది లేని చోట కలిసి వివరాలు సేకరిస్తారు. ఏ మాధ్యమంలో మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు ఉన్నాయో యూఆర్ఎల్, చిత్రాలు అందించాలి. ముందుగా కేసు నమోదు చేసి ఫోటో, వీడియో ఉన్న మాధ్యమ, గూగుల్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ సంస్థలకు పోలీసు శాఖ తరపున లేఖ రాస్తారు. కేసు వివరాలు పంపి సదరు ఫోటోలు, వీడియోలను మాధ్యమాల నుంచి తొలగించేలా చర్యలు తీసుకుంటారు. నిందితులను కటకటాల్లోకి పంపిస్తారు. స్వచ్ఛంద సంస్థ తోడ్పాటు. నగ్న చిత్రాల వేధింపులు ఎదురైనప్పుడు పోలీసులతో పాటు కొన్ని స్వచ్ఛంద సంస్థలు బాధితులకు సహకారం అందిస్తున్నాయి. బ్రిటన్కు చెందిన రివెంజ్ పోర్న్ help సంస్థ ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తోంది. ఈ సంస్థ ఆధ్వర్యంలోని స్టాప్ సీవాగ్ వెబ్సైట్లో బాధితులు ఫిర్యాదు చేయాలి. ఆన్లైన్లో ఉన్న ఫోటోలు ఏ సమయంలోనివో తెలియజేస్తూ వాటిని ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఫిర్యాదు పురోగతి ఏ స్థాయిలో ఉందో కూడా తెలుసుకోవచ్చు. ఏ మాధ్యమంలో ఉన్నా సరే ప్రత్యేక సాంకేతికత సహాయంతో వెతికి వాటిని తొలగిస్తారు. లైంగిక వేధింపులు, ఫోటోలు మార్ఫింగ్ చేసి బెదిరింపులు, ఇలా ఘటన ఏదైనా బాధితులు సంప్రదిస్తే పోలీసులు వివరాలను గోప్యంగా ఉంచుతారు. ఇక్కడ సహాయం నేరుగా స్థానిక పోలీస్ స్టేషన్ లేదా cyber క్రైమ్ ఠాణాకు వెళ్లాలి. రాష్ట్ర స్థాయి SHE Teams WhatsApp number ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు ఎనిమిది ఐదు ఎనిమిది, hyderabad వాట్సాప్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఆరు ఒకటి ఆరు ఐదు ఐదు ఐదు, సైబరాబాద్ వాట్సాప్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఆరు ఒకటి ఏడు నాలుగు నాలుగు నాలుగు, రాచకొండ వాట్సాప్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఆరు రెండు ఒకటి ఒకటి ఒకటి, ఏపీలో బాధితులు శక్తి వాట్సాప్ ఏడు తొమ్మిది తొమ్మిది మూడు నాలుగు ఎనిమిది ఐదు ఒకటి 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 సహాయం పొందవచ్చు. మహిళా విభాగం help లైన్ ఒకటి ఎనిమిది ఒకటి.